ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. కుంతీదేవితో సహా పాండవులు లక్క ఇంట్లో మరణించారు అన్న వార్త విన్న శ్రీకృష్ణ బలరాములు హస్తినకు వెళ్తారు. సత్యభామను తనకిచ్చి వివాహం చేయకుండా సత్రాజిత్తు శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాడు అన్న కోపంతో శతధన్వుడు సత్రాజిత్తును చంపి ఆయన దగ్గర ఉన్న శమంతకమణిని దొంగిలించుకుపోతాడు. ఆ విషయం ఏడుస్తూ సత్యభామ శ్రీకృష్ణ బలరాములకు తెలియజేస్తుంది హస్తినకు వెళ్ళి. శ్రీకృష్ణుడు శతధన్వుని వధించి ఆ మణిని గ్రహించాల్సిందే అనే నిర్ణయానికి వచ్చాడని శతధన్వునికి తెలుస్తుంది. శ్రీకృష్ణుడు ద్వారకలో లేని సమయంలో ఈ శతధన్వుడి ఆలోచనకు మణిని దొంగిలించే విషయంలో నిజానికి కృష్ణ భక్తులైన అక్రూర కృతవర్మలు కూడా పాలు పంచుకున్నారు. అందుకు ఆ మణిని కృతవర్మ దగ్గర ఉంచమని అడుగుతాడు శతధన్వుడు. కృతవర్మ నిరాకరిస్తాడు. అక్రూరుని అడుగుతాడు మణిని ఆయన దగ్గర ఉంచమని. అక్రూరుడు కూడా నిరాకరిస్తాడు. అయినా అక్రూరుని వెంటనే రహస్యంగా ఉంచేసి శతధన్వుడు నాలుగు వందల క్రోసుల దూరం వెళ్ళగలిగే అశ్వాన్ని ఎక్కి పారిపోతూ ఉంటాడు. బలరామకృష్ణులు వెంబడిస్తారు. అశ్వం నాలుగు వందల క్రోసుల దూరం పరిగెత్తి పడిపోతుంది. శతధన్వుడు పరుగు పెడతాడు. శ్రీకృష్ణుడు వెంటబడి శతధన్వుని చంపి చివరకు అతని వద్ద ఉన్న మణి అతని వద్ద ఉంది అనుకున్న మణి లేదని గ్రహిస్తాడు. బలరాముడు అక్కడి నుంచి మిథిలా నగరానికి వెళ్ళి తన బాల్య స్నేహితుడు బహుళాశ్వుని వద్ద సంవత్సరకాలం ఉండిపోతాడు. ఈ సంవత్సర కాలంలో దుర్యోధనుడు అతనికి శిష్యుడవుతాడు. అక్కడే గదాయుద్ధంలో మెలకువలు తెలుసుకుంటాడు. కృతవర్మ అక్రూరులు కూడా ద్వారకా నగరం విడిచిపోతారు శ్రీకృష్ణునికి భయపడి. ద్వారకలో అరిష్టాలు జరుగుతూ ఉంటాయి. సఫల్కుని కుమారుడైన అక్రూరుడు అక్కడ లేకుండా ఉండడమే ఈ అరిష్టానికి కారణమని పెద్దల ద్వారా విన్న శ్రీకృష్ణ పరమాత్మ వారి మాటలకు గౌరవం ఇచ్చి అక్రూరుని ద్వారకకు రప్పిస్తాడు. నీ దగ్గరే మణి ఉందని నాకు తెలుసు, శతధన్వుడు అది మీ దగ్గర ఉంచాడని నాకు తెలుసు. ఆ మణిని తొందరగా మన నగరవాసులకు చూపించి వారి సందేహ నివృత్తి చెయ్యండి అంటాడు. అక్రూరుడు మణిని శ్రీకృష్ణునికి ఇచ్చేస్తాడు. ఆ మణిని తన బంధువులకు, నగరవాసులకు చూపించి శ్రీకృష్ణుడు తనపై వచ్చిన కళంకాన్ని మాపుకుంటాడు. సత్రాజిత్తుకు కొడుకులు లేని కారణాన శాస్త్రపరంగా అతని ధనం కూతురు యొక్క కొడుకుకే దక్కుతుంది. మీరు మంచి వ్రతం చేస్తూ ఉంటారు, అందుకని ఈ మణి మీ దగ్గరే ఉంచండి, ఎవరి దగ్గర ఉండడం మంచిది కాదు అని శ్రీకృష్ణుడు అక్రూరునికి చెప్పి ఆ మణిని తిరిగి అక్రూరునికి ఇచ్చివేస్తాడు. హృదయమనే ద్వారకలో పరమాత్మ ఉన్నంత వరకు దుష్టత్వము అనే శతధ్వనుడు మహాభక్తులైన అక్రూర కృతవర్మలను చేరలేదు. ఎప్పుడైతే పరమాత్మ ద్వారక విడిచాడో అప్పుడు దుర్జన సహవాసము వీరిద్దరి బుద్ధి కూడా పాడు చేసింది. ప్రోత్సహించారు శతధన్వుని. దోషరహితమైన శ్రీకృష్ణుని వీరత్వము, మంగళప్రదము, పాపనాశకము అయిన ఈ శమంతకోపాఖ్యానము చదివిన, విన్నా, స్మరించిన మానవుడు దోష కళంకముల నుండి విడిపడతాడు. ఈ కథ నిన్నటి రోజున మనం విన్నాం. ఈరోజు సంక్షిప్తంగా చెప్పుకున్నాం. ఇక ముందుకు వెళ్దాం. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. Sri Madbhagavatam దశమస్కంధం యాభై ఎనిమిదవ అధ్యాయం. శ్రీకృష్ణుని కళ్యాణాలు. శ్రీ శుకమహర్షి పరీక్షిత్తుకి ఇలా చెప్తున్నాడు. ఓ రాజా, కుంతీదేవితో సహా ఐదుగురు పాండవులు లక్క ఇంటిలో కాలిపోయారనే వార్త అంతటా వ్యాపించింది. ఆ తరువాత వారు ద్రుపద మహారాజు నగరంలో కనిపించారు. ఈ విధంగా వారి క్షేమ సమాచారం విని వాళ్ళని చూడాలి అనే కోరికతో ఒకసారి శ్రీకృష్ణుడు సాత్యకి మొదలైన యాదవులతో ఇంద్రప్రస్థానానికి వెళ్ళాడు. ఆయన రావడం చూసి చనిపోయిన వాడికి ప్రాణం వచ్చినట్లుగా పాండవులు అమిత సంతోషంతో లేచి నుంచున్నారు. గోవిందుడు మొదట తనకన్నా పెద్దవాడైన యుధిష్ఠిరుడికి, భీమసేనుడికి పాదాభివందనం చేసి తనతో సమానుడైనటువంటి అర్జునుడిని కలిసి చిన్నవారైన నకుల సహదేవుల ప్రణామం స్వీకరించాడు.
ఆ తరువాత శ్రీకృష్ణుడు పాండవులు వివాహమాడిన కొత్త పెళ్లి కూతురు ద్రౌపది వద్దకు మెల్లమెల్లగా వెళ్ళి ప్రణామం చేశాడు. అదేవిధంగా ఆదరపూర్వకంగా పాండవులు సాత్యకికి కూడా నమస్కరించి ఉచితాసనం పైన కూర్చోబెట్టారు. తరువాత శ్రీకృష్ణుడు కుంతీదేవి వద్దకు వెళ్ళి వందనం చేయగా ఎంతో ప్రేమతో ఆమె శ్రీకృష్ణుని హృదయానికి హత్తుకుంది. ఆ తరువాత గోవిందుడు అత్త కుంతీదేవి ఆమె కోడళ్ల క్షేమ సమాచారం అడిగాడు. కుంతీదేవి తన సోదరుల క్షేమ సమాచారాన్ని గోవిందుడిని అడిగి తెలుసుకుంది. అప్పుడు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడితో, ఓ భగవాన్, ఇక్కడే నాలుగు నెలలు ఉండి వర్షాకాలం వెళ్లే వరకు రోజూ నీ దర్శనం కలగజేయి అని కోరాడు. యుధిష్ఠిరుడి కోరిక మన్నించి ఇంద్రప్రస్థపురవాసులకి నేత్రానందం కలుగజేస్తూ వర్షాకాలం వెళ్లే వరకు సుఖంగా అక్కడే ఉన్నాడు. ఒకరోజు అర్జునుడు హనుమంతుడు ఉన్న ధ్వజంగల రథం ఎక్కి గాండీవం అక్షయ తూణీరాన్ని తీసుకుని శ్రీకృష్ణుని తోడు తీసుకుని అధికంగా సర్పాలు మృగాలు ఉన్న వనానికి వేటాడడానికి వెళ్ళాడు. వనంలో పులులని, అడవి పందులని, జింకలని, కుందేళ్లని తీక్ష్ణమైన బాణాలతో అర్జునుడు వేటాడాడు. అలా వేటాడుతూ ఉండగా అర్జునుడికి దాహం వేయగా వారిద్దరూ యమునా నది వద్దకు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని నిర్మలమైన నీరు త్రాగి కూర్చున్నారు. ఇంతలో వారు యమునా నది ఒడ్డున ఒక అందమైన స్త్రీని చూశారు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడిని ఆమె వద్దకు పంపాడు. అర్జునుడు ఆ సుందర కన్యను అడిగాడు, ఓ సుందరి, నువ్వెవరివి? ఎవరి కన్యవు? ఇక్కడికి ఏ కారణం చేత వచ్చావు? ఆమె ఇలా సమాధానం ఇచ్చింది, ఓ వీరుడా, నా పేరు కాళింది. నేను సూర్యనారాయణుని పుత్రికను మరియు చక్కటి వరాలు ఇచ్చే శ్రీ మహావిష్ణువుని పతిగా పొందడానికి ఇక్కడ తపస్సు చేసుకుంటున్నాను. లక్ష్మీ నివాసుడైన భగవంతుని తప్ప ఇంకెవరిని నేను కోరుకోను. ఇక్కడ యమునా నది నీటిలో నా తండ్రి ఒక స్థానాన్ని కల్పించాడు నాకు. అందుకని ఇక్కడే ఉంటున్నాను. ఎప్పటి వరకు నాకు శ్రీహరి పతిగా లభించడో అప్పటి వరకు ఈ స్థానంలోనే నివసిస్తాను. ఆమె మాటలు విని అర్జునుడు ఆమె విశేషాలన్నీ శ్రీకృష్ణుడికి చెప్పగా ఆమెను కూడా రథం ఎక్కించి ధర్మరాజు వద్దకు చేరారు. ఆ సమయంలో పాండవులు తాము నివసించడానికి ఒక నగరం నిర్మించమని శ్రీకృష్ణుని ప్రార్థించారు. అప్పుడు గోవిందుడు దేవతల శిల్పి అయిన విశ్వకర్మను పిలిచి ఆయనకు ఆజ్ఞ ఇచ్చి పాండవుల నిమిత్తం ఒక అద్భుతమైన విచిత్రమైన నగరాన్ని నిర్మింపచేశాడు. పాండవులను సంతోషపెట్టడానికి శ్రీకృష్ణుడు కూడా వాళ్లతో అక్కడ చాలా రోజుల వరకు ఉన్నాడు.
అగ్నిదేవుని చేత ఖాండవవనాన్ని దహింపచేయడానికి అర్జునుడికి సారథిగా అయ్యాడు. వారి రక్షణలో అగ్నిదేవుడు ఆ వనాన్ని దహించి తన ఆకలి తీర్చుకుని ధనుస్సుని, తెల్లని గుర్రాలు, బాణాలు నిండి ఉన్న తూణీరం మరియు కవచము ఇచ్చాడు. అక్కడ ఆ వనం అగ్నికి ఆహుతి అవుతున్న సమయంలో మయుడనే రాక్షసుడిని రక్షించినందుకు ఆ మయుడు పాండవుల నిమిత్తం ఒక సభాగృహాన్ని సృష్టించి ఇచ్చాడు. అదే మయసభగా పేరుగాంచింది. ఆ సభలోనే దుర్యోధనుడు నీటిలో నేలను, నేలలో నీటిని చూసి భ్రమలో పడ్డాడు. ఆ తరువాత శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజు వద్ద అనుజ్ఞ పొంది కాళిందిని, సాత్యకి మొదలైన యాదవులను తీసుకుని ద్వారకకు చేరాడు. అక్కడ గోవిందుడు ఉత్తమమైన ఋతువు, దివ్యమైన నక్షత్రం, మంచి తిథి చూసుకుని కాళిందిని వివాహం చేసుకున్నాడు. ఆయనకు ఆమె నాలుగో భార్య. ఇప్పుడు ఐదవ భార్య మిత్రవింద గురించి చెప్తాను. ఉజ్జయిని నగరంలో రాజులు విందుడు, అరవిందుడు దుర్యోధనుడికి సామంతులుగా ఉండేవారు. వారి సోదరి మిత్రవిందకి స్వయంవరంలో శ్రీకృష్ణుని వరించాలని అనుకుంది. కానీ ఇద్దరు సోదరులు ఆయనకు ఆహ్వానం పంపలేదు. ఓ పరీక్షిత్తు, అప్పుడు శ్రీకృష్ణుడు అందరూ చూస్తూ ఉండగానే బలవంతంగా మిత్రవిందను అపహరించుకుని తీసుకుని వెళ్ళి ద్వారకలో ఆమెను వివాహం చేసుకున్నాడు. అయోధ్యకి నగ్నజితుడు అనే ధర్మాత్ముడైన మహారాజు ఉండేవాడు. ఆయనకు మహాతేజస్సు గల సత్య అనే కూతురు ఉంది. ఆమెకి మరో పేరు నగ్నజితి. ఏ వీరుడు అయితే తన వద్ద ఉన్న ప్రతాపం గల వీరుడి వాసనను సహించలేని తీక్ష్ణమైన కొమ్ములు గల జయింప శక్యంగాని ఏడు ఆంబోతులని ఒక్కసారిగా జయించి వాటి ముక్కులకి తాళ్ళు వేస్తాడో అటువంటి వీరుడికి నా కన్యను ఇచ్చి వివాహం చేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ ప్రతిజ్ఞను విని చాలామంది వీరులు ప్రయత్నించారు, కానీ ఓడిపోయి తిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ సమాచారం విని తన సైన్యంతో అయోధ్య నగరానికి వెళ్ళాడు. అయోధ్యరాజు నగ్నజితుడు శ్రీకృష్ణుని రాక విని లేచి ఆయనను చూసి ఎంతో సంతోషించి, మీరు మా అయోధ్యకు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది అని శ్రీకృష్ణుని ఆహ్వానించాడు. గోవిందుడిని ఉచితాసనం మీద కూర్చోబెట్టి పాదాలు కడిగి ఆయనకు పూజ చేశాడు. కన్యామణి నగ్నజితి శ్రీ లక్ష్మీపతే స్వయంగా వచ్చాడు అని తెలుసుకుని, ఆయనే తనకు తగిన వరుడు అని తలుచుకొని, నేనే కనుక శ్రద్ధతో పతి కోసం వ్రతం చేసి ఉంటే నా మనోరథం సిద్ధింపచేసి ఈయననే నాకు పతిగా చెయ్యి భగవంతుడా అని ఈశ్వరుని ప్రార్థించింది.
గోవిందుడిని పూజించాక నగ్నజిత్తు ఆయనతో, ఓ నారాయణ, ఆత్మానందంతో పరిపూర్ణులైన మీకు నేను చేయతగ్గ సేవ ఏది అని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ రాజా నగ్నజిత్తు, విద్వాంసులు ఒకరిని యాచించడం నిషిద్ధం. మీరు చూపిన వాత్సల్యానికి నేను వసుడనై నేను మీ కన్యను నాకిచ్చి వివాహం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. కానీ నేను మూల్యం చెల్లించేవాడిని కాను అని చెప్పాడు. ఆయన మాటలు విని నగ్నజిత్తుడు, స్వామి, మిమ్మల్ని మించి ఇంకెవరు నా కన్యను పొందాలని కోరుకోగలరు? ఎందుకంటే మీరు గుణాలన్నీ ఉన్న పరంధామం వంటివారు. మీ అంగాంగాల్లో లక్ష్మీదేవి సదా నివసిస్తూ ఉంటుంది. కానీ నేను పురుషులకి బల నిరూపణ కోసం ఒక పరీక్షిత్తును, ఆమెకు ఉత్తమ వరుణ్ణి నిర్ణయించడం కోసం నిశ్చయించాను. ఎవరు నా వద్ద ఉన్న ఏడు ఆంబోతులకి ముక్కుతాడు వేస్తారో అటువంటి పురుషుడే నా కన్యను వివాహం చేసుకుంటాడు. నా ప్రతిజ్ఞ విని అనేక మంది రాజపుత్రులు ఇక్కడికి వచ్చారు. కానీ వారంతా తమ శరీరం శిథిలం కాగా తిరిగి వెళ్ళిపోయారు. ఓ యదునందన, మీరు ఈ ఎద్దులను గెలిచి నా కూతురిని వివాహం చేసుకోండి అని విన్నవించాడు. అప్పుడు గోవిందుడు నడుము బిగించి ఏడుగురుగా రూపాలు ధరించి లీలగా వృషభాలను పట్టుకున్నాడు. అప్పుడు వాటి గర్వం అణిగిపోయి శక్తి క్షీణింపసాగగా శ్రీకృష్ణుడు వాటికి ముక్కుతాడు వేసి చిన్నపిల్లవాడు చెక్కబొమ్మ ఎద్దులను లాగినట్లుగా వాటిని లాగేశాడు. ఈ కార్యం చూసి నగ్నజిత్తు మహారాజు విస్మయం చెందాడు. చాలా సంతోషంతో గోవిందుడికి తన కూతురు నగ్నజిత్తుని సమర్పించగా ఆయన విధి విధానంగా ఆమెను పాణిగ్రహణం చేశాడు. ఆ రాజు రాణులు తమ కన్యకు యోగ్యుడైన వరుడు దొరికినందుకు చాలా సంతోషించారు. ఆ తరువాత నగ్నజిత్తు తన అల్లుడైన శ్రీకృష్ణుడికి ఇచ్చిన కానుకలను వర్ణిస్తాను విను. కంఠాభరణాలు ఉన్న పదివేల ఆవులను, అందమైన వస్త్రాలు ధరించిన మూడు వేల దాసీజనాల్ని, అనేకమైన ఏనుగులను, గుర్రాలను, సేవకులను ఇచ్చాడు. ఆ తరువాత పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని రథంలో కూర్చోబెట్టి సాగనంపాడు. అంతకుముందు ఆ పరీక్షలో ఓడిపోయిన రాజులు శ్రీకృష్ణుడు పరీక్షలో గెలిచి నగ్నజితిని వివాహం చేసుకోవడం సహించలేక తన భార్యతో వెళ్తున్న గోవిందుడిని మార్గమధ్యంలోనే చుట్టుముట్టారు. అప్పుడు శ్రీకృష్ణునికి ప్రియసఖుడైన అర్జునుడు ఆ రాజులందరినీ తన తీక్ష్ణమైన బాణాలతో వనంలో సింహం చిన్న చిన్న జీవులను తరిమేసినట్లుగా అన్ని పక్కలకి తరిమేశాడు. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు నగ్నజితితోనూ మామగారిచ్చిన కానుకలతోనూ ద్వారకా నగరానికి వచ్చి సత్య అనే నగ్నజితితో విహరించసాగాడు.
ఆ తరువాత వసుదేవుడి చెల్లెలు అంటే శ్రీకృష్ణుడి మేనత్తైన శృతికీర్తికి కేకయ దేశంలో జన్మించిన భద్ర అనే కన్యను ఆమె అన్నలు సంతదర్శనుడు మొదలైన వారి కోరికపై శ్రీకృష్ణుడు వివాహమాడాడు. అనంతరం మద్రదేశరాజు కన్య అయిన సులక్షణాల సంపన్నురాలైన లక్ష్మణను శ్రీకృష్ణుడు ఒక్కడే వెళ్ళి స్వయంవరం జరుగుతుండగా అపహరించుకుని వచ్చాడు. ఈ విధంగానే గోవిందుడు భౌమాసురుడు అనే రాక్షసుడు కారాగారాల్లో బంధించి ఉంచిన వేల మంది కన్యలను ఆ రాక్షసుడిని వధించి విడిపించి తన ద్వారకాపురికి తీసుకుని వచ్చాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో యాభై ఎనిమిదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని యాభై తొమ్మిదవ అధ్యాయం శ్రీకృష్ణుని పరాక్రమ వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.